హాయ్ అండి, welcome back to my channel. మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది ఓన్లీ డైట్ వీడియోసే కాకుండా నార్మల్ వ్లాగ్స్ కూడా షేర్ చేయండి సిస్టర్ అని చెప్పి కామెంట్ చేస్తున్నారండి. అందుకని నార్మల్ వ్లాగ్స్ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఈ నార్మల్ వ్లాగ్స్లోనే డైట్ని కూడా ఇంక్లూడ్ చేస్తానన్నమాట. ఇది అక్టోబర్ 2న షూట్ చేస్తున్నానండి. డైట్ వీడియోస్తో నన్ను ఎలాగైతే ఆదరించి ముందుకు తీసుకువెళ్లారో ఈ నార్మల్ వ్లాగ్స్తో కూడా అలాగే ఆదరించి ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఒక 2-3 వీడియోస్ వాచ్ చేసి మీకు కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ అక్టోబర్ 2 అని చెప్పాను కదండి, గాంధీ జయంతి హాలిడే అనమాట. మా బాబు ఇంకా మా హస్బెండ్ ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. అర్లీ మార్నింగ్ ఫాస్ట్గా లేచి చేసే పనులేమీ లేవు, అందుకని కాస్త లేటుగా నిద్ర లేచాను అనమాట. ఇప్పుడే సన్లైట్ వస్తుంది. ఇంక లేచిన వెంటనే 2 గ్లాసెస్ ల్యూక్ వామ్ వాటర్ తీసుకోవడం అనేది నాకున్న ఒక మంచి అలవాటు అనమాట. ఎందుకు మంచి అలవాటు అంటున్నాను అంటే, వెయిట్ లాస్ జర్నీని స్టార్ట్ చేయకముందు అలా డైలీ ఏం తీసుకునేదాన్ని కాదండి. ఎప్పుడైనా డైజెషన్ ఇష్యూలా అనిపిస్తేనే తీసుకునేదాన్ని. వెయిట్ లాస్ జర్నీని స్టార్ట్ చేసినప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నాను, ఇప్పటికీ స్టాప్ చేయలేదండి, చేయను కూడా. అదొక మంచి అలవాటుగా మారిపోయింది అనేది నా పర్సనల్ ఫీలింగ్ అండి. స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ మా బాబు అయితే నిద్ర లేవలేదు, ఇంక అందుకని ఇక్కడ క్లీనింగ్ పని అయితే స్టార్ట్ చేశానండి. మెయిన్ డోర్ దగ్గర ఉన్న తోరణాలు వీటన్నిటిని ఓపెన్ చేసి క్లీన్ చేసుకుందామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇవి తీసుకొని నేను 5 ఇయర్స్ అవుతుందండి. స్టార్టింగ్లో ఓన్లీ దివాళీ టైంలో ఇలా దసరా టైంలో మాత్రమే పెట్టేదాన్ని. ఆఫ్టర్ ఫెస్టివల్ వాష్ చేసుకొని దాచిపెట్టేసుకునేదాన్నండి. కాకపోతే ఇప్పుడు తిరుపతిలో మరలా 2 ఇంకొక సెట్ కొత్తవి అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకప్పటి నుంచి వీటిని రెగ్యులర్గా అయితే ఉంచేస్తున్నాను అనమాట. ఒకసారి క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి తీస్తున్నాను. ఎన్నిసార్లు క్లీన్ చేసినా బయట అలానే పెట్టుంటుంది కాబట్టి డస్ట్ అనేది పడుతూనే ఉంటుంది అనమాట. క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ వైట్ అయితే ప్లాస్టిక్ వేనండి, వాటిని అయితే వాటర్లో వాష్ చేసుకుంటాను. గ్రీన్ అయితే రెండు వైపులా తడి క్లాత్ పెట్టి వైప్ చేసుకొని క్లీన్ చేసుకోవడమేనండి. దేవుడి ఫొటోస్ అన్నీ వేసి ఉంటాయి కదా, తిరుపతిలో మనకి ఎక్కువగా ఉంటాయి, తిరుపతి నుంచి తీసుకొచ్చిందే అనమాట. ఇంక దీన్ని అయితే వెట్ క్లాత్తో వైప్ చేసుకుంటున్నాను అనమాట రెండు వైపులా. అవి అయితే ప్లాస్టిక్ వేనండి, వాష్ చేసుకోవచ్చు. మొన్న రీసెంట్లీ కూడా నేను సమ్మర్లో తిరుపతి వెళ్ళాను కదా, అప్పుడు 2 కొత్త సెట్స్ అయితే తీసుకొచ్చుకున్నానండి. కాకపోతే అవి కాస్త పెద్దగా ఉంటాయి. అలాగే వాటిని దీపావళి కోసమని తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఈ దసరాకి వీటినే వాష్ చేసుకుని ఉంచేసుకుందాంలే, నెక్స్ట్ దీపావళికి కొత్త వాటితో డెకరేట్ చేసుకుందాంలే అనుకున్నాను. అలాగే వాటిని లోపల ఎక్కడో బెడ్ లోపల దాచిపెట్టామండి. ఇంకా అవన్నీ ఇప్పుడు తీయడం దేనికిలే, వీటినే వాష్ చేసుకుని తగిలించుకుందాము అనుకున్నాను. ఇలాంటి ద్వారబంధాలను తగిలిస్తే మెయిన్ డోర్ లుక్ చాలా బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మెయిన్ డోర్ని అయితే క్లీన్ మన దగ్గర ఉన్నట్లు గడపలంటూ ఏమి ఉండవండి. మన దగ్గర గడపలకి లక్కతో పెయింట్స్ వేసుకొని మంచిగా డెకరేట్ చేసుకుంటాం కదా, ఇక్కడ గడపల్లా ఏమి ఉండవన్నమాట, జస్ట్ మార్బులే ఉంటుంది. ఇంకా మార్బులే ఉన్నా ఏమున్నా ఎంట్రన్స్లో ఉండేదాన్ని గడపగా భావిస్తాం కదా, క్లీన్ చేసుకొని పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాం కదా, అలాగా పసుపు రాసి బొట్లు అయితే next day festival day morning fresh అయిన తర్వాత పెట్టుకుంటానండి. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ తడి క్లాత్ పెట్టి క్లీన్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత వెంటనే డ్రై క్లాత్ పెట్టి కూడా క్లీన్ చేసుకుంటానండి. చెక్క ఉంటాయి కదా, తడి క్లాత్ పెట్టి క్లీన్ చేసుకొని అలానే వదిలేస్తే మరకలు పడుతూ మచ్చలు పడతాయి అన్నమాట. ఇంక అందుకని పొడి క్లాత్తో కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత బెడ్రూమ్వి, బాల్కనీస్వి అన్ని డోర్స్ క్లీన్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత ఇక్కడ సోఫాలు అలాగే విండోస్ క్లీన్ చేసుకుంటున్నాను. ఈ విండోస్ కూడా ఫస్ట్ కాస్త తడి క్లాత్ పెట్టి క్లీన్ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత కోలిన్ వేసుకొని పొడి క్లాత్ పెట్టి క్లీన్ చేసుకుంటున్నాను ఈ విండోస్ కూడా. అలాగే సోఫాలు కూడా క్లీన్ చేసుకున్నానండి. ముందు రోజే కర్టెన్స్ వాష్ చేసుకొని మళ్ళీ తగిలించేసాను. ముందు రోజే కర్టెన్స్, ఫ్యాను, ఫ్లవర్ వాజ్లు, డోర్ మ్యాట్స్ అవి అయితే ముందే క్లీన్ చేసుకున్నాను. సోఫా టవెల్స్ అంతకు ముందే తీసానండి. ఇవి వేసి 1 వీక్ అవుతుంది. ఇంకా వీటిని తీసేసి అంతకు ముందు వాష్ చేసి పెట్టుకున్నానండి వేరే సెట్ అయితే, వాటిని వేసుకుంటాను ఈవినింగ్. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. శనగపిండితో కమ్మని ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. శనగపిండి నేను డైరెక్ట్గా ప్యాకెట్ తెచ్చుకున్నది కాదండి, పచ్చి శనగపప్పు తీసుకువెళ్ళి మరపట్టించుకున్నదనమాట. ఒక 1.5 కప్పు శనగపిండి తీసుకొని శనగపిండిలో చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పంచదార, 2 స్పూన్ల ఆయిల్, అలాగే ఫ్రెష్ కర్డ్ కూడా 3 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకున్నానండి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ను కూడా యాడ్ చేసి కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. దీన్ని ఒక 20 మినిట్స్ రెస్ట్ ఇచ్చాము అంటే మంచిగా పొంగుతుందండి. కానీ బాగా ఆకలేస్తుంది అన్నాడని నేను వెంటనే ప్రిపేర్ చేస్తున్నాను. దీన్ని ఇడ్లీ పాత్రలో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇడ్లీ పాత్రలకి ఆయిల్ అప్లై చేశాను. ఆ తర్వాత ఇక్కడ ఈ బ్యాటర్లో Eno packet half packet add చేసి కాస్త లెమన్ని స్క్వీజ్ చేసుకున్నానండి. ఇదైతే హెల్త్కి అస్సలు మంచిది కాదు ఈనో ప్యాకెట్. కాకపోతే మా హస్బెండ్ ఇష్టంగా తినరనమాట, బయట చేసినంత టేస్టీగా ఉండదు అని చెప్పి అంటారు. అందుకని చెప్పేసి ఒక హాఫ్ ప్యాకెట్ యాడ్ చేశాను అనమాట. ఈ ఫుడ్ని మనం డైట్లో కూడా తీసుకోవచ్చండి. నేను వెయిట్ లాస్ జర్నీని స్టార్ట్ చేసినప్పుడు డైట్లో కూడా తీసుకునేదాన్ని. అయితే ఇక్కడ ఇడ్లీ పాత్రలో ఇడ్లీలాగే వేసుకొని ఒక 5 to 10 minutes లోపలే మంచిగా బాయిల్ అయిపోతుందండి. తర్వాత ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నాను. కాకపోతే డైట్లో తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇందులో పంచదారని కానీ, బేకింగ్ సోడాని కానీ, ఈనో ప్యాకెట్ కానీ, బేకింగ్ పౌడర్ కానీ వేయకుండా ప్రిపేర్ చేసుకుంటామండి. మిగతా ప్రొసీజర్ అంతా సేమ్. శనగపిండిలో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. డైట్ చేసుకునే టైంలో తీసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపులో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్నాను.
తర్వాత ఒక స్పూన్ పంచదార, అలాగే కాస్త సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా తాలింపులో కాస్త ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యే టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో లెమన్ని స్క్వీజ్ చేసుకుంటున్నాను. కరివేపాకు, కొత్తిమీర మిస్ చేయకుండా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ అంతలోకి ఇడ్లీ కూడా బాయిల్ అయినాయండి. వీటిని నార్మల్గా కేక్ బేక్ చేసుకునే ట్రేస్లో, నార్మల్ గిన్నెల్లో ప్రిపేర్ చేసుకుంటారండి. కానీ మా బాబుకి కమ్మని ఇడ్లీలా అని చెప్పేసి పెట్టేదాన్ని చిన్నప్పుడు. అప్పటి నుంచి కమ్మని ఇడ్లీ కమ్మని ఇడ్లీ అని ఇష్టంగా తింటాడండి. అందుకని చెప్పేసి ఇలా ఇడ్లీ పాత్రలోనే ప్రిపేర్ చేస్తాను. ఈ కమ్మని ఇడ్లీ మంచిగా కుక్ అయిన తర్వాత కాస్త చల్లారనిచ్చాము అంటే ఇడ్లీ పాత్ర నుంచి ఈజీగా బయటకు వచ్చేస్తాయండి. ఇంకా ఇలా కట్ చేసుకున్నాను. ఒక ఇడ్లీని 4 పీసెస్గా కట్ చేసుకొని తాలింపు వేసుకున్న వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ని పైనుంచి వేసుకోవడమే అనమాట. ఈ వాటర్ని అబ్జర్వ్ చేసుకొని ఇవి చాలా సాఫ్ట్ అవుతాయి అనమాట. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. ఆ తర్వాత వీటికి మెయిన్ టేస్ట్ ఈ సేవ్ అండి, సన్నపూస అంటారు కదా, వీటిని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. జ్యూసీ జ్యూసీ కమ్మని ఇడ్లీ రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. మేము బ్రేక్ఫాస్ట్ చేసే టైంకి కరెంట్ పోయిందండి, అందుకే బ్రైట్నెస్ తక్కువగా ఉంది. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ కిచెన్ టాపు అవన్నీ క్లీన్ చేసుకున్నానండి. ఇంకా చిన్న చిన్న క్లీనింగ్ వర్క్స్ ఉంటే వాష్రూమ్స్ అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ వీటన్నిటిని సెట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే సోఫాలో టవల్స్ సెట్ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత బయటకు వెళ్ళాల్సిన పని ఉందన్నమాట. మా హస్బెండ్ ఇంకా మా బాబు అయితే వెనక వస్తున్నారు, నేను ముందు వెళ్తున్నాను అనమాట. కొన్ని సామాన్ తెచ్చుకోవాలన్నమాట పూజ కోసం, అందుకోసమని వెళ్ళానండి. ఇవే అనమాట. ఈ నవరాత్రుల్లో ఐశ్వర్య దీపం పెట్టుకుందాం అనుకున్నాను, అందుకని కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను. పువ్వులు, ఇంకా ధూప్ స్టిక్స్ అయిపోయినాయండి, అవి కూడా తెచ్చుకున్నాను. అలాగే డైలీ యూస్ కోసం అని చెప్పేసి బ్యాంగిల్స్, కొబ్బరికాయ, దీపం పెట్టుకోవడానికి కావాల్సిన పెద్దది ప్రమిద అయితే తెచ్చుకున్నాను. అలాగే పువ్వులండి, ఇక్కడ మన దగ్గర ఉన్నట్లు చామంతి పువ్వులు, మల్లెపూలు అవేమీ ఉండవండి. ఓన్లీ పూజకి అంటే ఒక బంతి పూలు మాత్రమే ఉంటాయి. ఇంకా మల్లెపూలు ఇటువంటివి అయితే అసలు ఏమీ ఉండవన్నమాట. ఇంకా బంతి పువ్వులే తీసుకొచ్చుకున్నాను. ఆ తర్వాత మార్నింగ్ వాష్ చేసి పెట్టుకున్న తోరణాలను అయితే సెట్ చేసుకుంటున్నాను. దేవుడు ఫోటోలు ఉన్న వాటిని అయితే మా హస్బెండ్ ముందే పెట్టేశారనమాట, నాకు మంచిగా అందదు అని చెప్పేసి. ఈ సంచి మిల్క్ వేయడం కోసం అని చెప్పేసి ముందే బయట పెట్టేశాడు మా బాబు 7:30 కల్లా. నైట్లో పడుకోబోయేటప్పుడు పెడితే ఎర్లీ మార్నింగ్ అందులో మిల్క్ వేసి వెళ్తారనమాట. ఇంకా క్లీన్ చేసుకున్న తర్వాత హౌస్ అయితే ఇలా ఉందండి. కిచెన్ అయితే ఆఫ్టర్నూనే క్లీన్ చేసుకున్నాను. హౌస్ క్లీనింగ్ తర్వాత చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసు. ఇంక ఇక్కడ పూజ కోసం తీసుకొచ్చినవన్నిటిని ఒక బాస్కెట్లో సర్దేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఎక్కువ హడావిడి లేకుండా ఉంటుంది అని చెప్పేసి. అలాగే పూజ సామాన్, ఇత్తడి సామాన్ అంతా కూడా ఒకసారి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇంకా దేవుడి ఫోటోలు కూడా మంచిగా క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టేసి పెట్టుకున్నానండి. ఇలా అన్నీ ముందు రోజే రెడీ చేసి పెట్టుకున్నాము అంటే నెక్స్ట్ డే ఎక్కువ హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అంతేనండి, ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.